ఆదివారం అమావాస్యను పురస్కరించుకుని యాలాల మండలంలోని శ్రీ సంగమేశ్వర శనీశ్వర దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దాతలు సంజీవారెడ్డి, చట్ల విశ్వనాథ్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాలను నిర్వహించారు.
ఓం శ్రీ సంగమేశ్వరాయ నమః. ఓం శ్రీ శనైశ్వరాయ నమః. గోకట్ నది తీరాన వెలిసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి మరియు శనీశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఆదివారం అమావాస్య సందర్భంగా ఆలయ ధర్మకర్తలైనటువంటి శ్రీ సంజీవరెడ్డి గారు మరియు శ్రీ చాట్ల విశ్వనాథ్ గారి మరియు ఆనంద్ కుమార్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగినది. మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అనుగ్రహం పొంది కృపాకటాక్షాలు పొంది అన్నప్రసాదం తీసుకొని వెళ్తున్నారు. అలాగే భక్తులు ప్రతి అమావాస్య సందర్భంగా అధిక అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి దర్శనం చేసుకుంటారు. అది ప్రతి ఆనవాయితీగా వస్తుంది. అలాగే తాండూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు, తాండూరు నియోజకవర్గ ప్రజలు కూడా అందరూ ప్రతి అమావాస్య సందర్భంగా ప్రతి సోమవారము వచ్చి ఆలయాన్ని వీక్షించి స్వామివారిని దర్శనం చేసుకొని మీకు తోచినంతగా భక్తులు స్వామివారి ఆలయ అభివృద్ధికై వస్తు రూపేణా ధన రూపేణా సహాయం చేసుకోవాలని మా యొక్క మనవి.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.